దీపారాధన మహాలక్ష్మిని ఇంటిలోకి ఆహ్వానిస్తుంది. దీపారాధనలు అనేక రకాలుగా ఉంటాయి. ఒక్కొక్క దీపారాధన ఒక్కొక్క భావంతో చేసినట్టయితే మనలో ఉండేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. అందులో అఖండ దీపారాధనకి చాలా విశిష్టత ఉంది. మరి అఖండ దీపారాధన యొక్క విశిష్టత ఏమిటో పరిశీలిద్దాం. భారతీయ ఆర్షధర్మంలో అర్చనా సంవిధానంలో దీపారాధనకి ప్రత్యేక స్థానం ఉంది. దీపారాధన ప్రక్రియలో అనేక విధానాలున్నాయి. అఖండ దీపం, నేతి దీపం, నూనె దీపం, పిండి దీపం, నిమ్మకాయల దీపం, నువ్వుల నూనె దీపం, ఉసిరి దీపం, జల దీపం ఇలా అనేక రకాలున్నాయి. ఈ దీపారాధన విధానంలో ఒక్కో దీపం వెలిగించడం వల్ల ఒక్కో విధమైనటువంటి ప్రయోజనం ఏర్పడుతూ ఉంటుంది. అఖండ దీపాలని వెలిగించడం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. అఖండ దీపాన్ని ఎల్లప్పుడూ దైవానికి కుడివైపు ఆవునేతితో వెలిగించాలి. శుద్ధమైనటువంటి నువ్వుల నూనెను కూడా అఖండ దీపానికి ఉపయోగించవచ్చు. అఖండ దీపాన్ని ఈశాన్య దిక్కుకు తిప్పి వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం త్వరితగతిని ఏర్పడుతుంది. రుణబాధ తొలగిపోతుంది. ప్రత్యేక పూజలు, ఆరాధనా ప్రక్రియలు, విశిష్టమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల సందర్భంలో అఖండ దీపాన్ని వెలిగిస్తారు. ఆలయాల్లో అఖండ దీపం నిరంతరాయంగా వెలుగుతూ ఉంటుంది. గృహాల్లో వెలిగించేటువంటి అఖండ దీపానికి నియమిత కాల వ్యవధి ఉంటుంది. ఆ దీపం వెలిగినంతసేపు దేదీప్యమానంగా ప్రకాశించాలి. ఆ వెలుగు ఆ దీపాన్ని వెలిగించిన వారి ఇంట్లో కొత్త కాంతుల్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని తప్పక నింపుతుంది.